కాంగ్రెస్ ఎందుకు గెలవలేదు చెప్తా. రాష్ట్రంలో అధికారంలో ఉన్నది కాంగ్రెస్. మరి అధికారంలో ఉన్న కాంగ్రెస్కు నిజంగా కొంత స్కోప్ ఉంటుంది, జనరల్గా కొంత స్కోప్ ఉంటుంది. కానీ ఈ స్కోప్ ఉన్నప్పుడు మరి ఎందుకు గెలవలేకపోయింది, ఎక్కడ జరిగింది తప్పిదము అంటే రేవంత్ రెడ్డి ఒక మాట చెప్పిండు, మనందరికీ యాదికుండాలి. ఏం చెప్పిండు యాదికుందా? మాకు ఓటు వేయాలంటే మీకు ఐదు వందల రూపాయలకు సిలిండర్ వస్తేనే మాకు ఓటేయరి, మాకు ఓటేయాలంటే మీకు రైతు భరోసా వచ్చిన వాళ్ళు మాత్రమే మాకు ఓటేయండి, రాని వాళ్ళు మీరు ఎవరికన్నా వేసుకోరని చెప్పి డైరెక్ట్గా ఆయనే చెప్పిండు. పైగా ఒక్క ఎమ్మెల్సీ గెలవకపోతే మాకు వచ్చే నష్టము లేదు, మాకు పోయేది కూడా ఏం లేదు అని చెప్పి డైరెక్ట్గా రేవంత్ రెడ్డి ఇగో
ఒక ఎమ్మెల్సీ గెలుపు ఓటమితోని ఎమ్మెల్సీలతోని ప్రభుత్వానికి ప్రభుత్వం మనుగడకి ఏం ప్రమాదం లేదు.
లేదు
నరేందర్ గెలిచినా గెలవకపోయినా గెలిచినా గెలవకపోయినా నా ప్రభుత్వం
అయిపోయా. గెలిచినా గెలవకపోయినా నా ప్రభుత్వంకి ఏం కాదంటే నువ్వు ఎవరిని బకరా చేసినావు పాపం. ఆల్ఫోర్స్ నరేందర్ రెడ్డితోని ఓటుకి రెండు వేల రూపాయలు చొప్పున పంచిపిచ్చి ఎలా గతం నరేందర్ రెడ్డిని ఆగం చేసేసినావు. ఇలా నరేందర్ రెడ్డి ఆగంలో పడిపోయిండు, తీసుకొచ్చి బకరాం చేసి పడేసారు. ఆయన కూడా నిన్న ఏడ్చుకుంటూ పోయిండు. నిన్న ఇట్లా రిజల్ట్ చూడంగానే ఏడ్చుకుంటూనే వెళ్ళిపోయిండు ఆయన. ఆయనకు అర్థమైపోయింది కోట్ల రూపాయలు ఇట్లా నాశనం అయిపోయినాయి, పేరు పోయింది, అధికారంలో ఉన్నప్పుడు కూడా సీట్ రాకపోతే ఇంకెప్పుడు వస్తుంది భవిష్యత్తులో, నా అసలు ఆయన రాజకీయ భవిష్యత్తు ఏందని చెప్పి భయంతో నేర్చుకుంటూ పోయిండు. నువ్వే చెప్తివి
ప్రభుత్వానికి వచ్చిన ప్రమాదం ఏం లేదు.
ఏం లేదు, మీరు వేసినా సరే వేయకున్నా సరే నాకు వచ్చేది ఏం లేదు, గీ ఎమ్మెల్సీతో నాకేమున్నదని చెప్పి డైరెక్ట్గా చెప్పిండు. ఇంకేమున్నదిగా అలా చూడండి ఒకసారి, మీరు వేయకున్నా సరే అన్నాక కూడా ఎవరేస్తారు చెప్పుర్రి. అందుకే పబ్లిక్ చాలా క్లియర్గా ఉన్నారు, ఈ పట్టభద్రులు చాలా క్లారిటీతో ఉన్నారు. ఈసారి బ్రహ్మాండంగా కర్రు కాల్చి బాధ పెట్టిర్రు. నేను నిన్న కూడా చెప్పిన, గీ ఒక్క ఎమ్మెల్సీ సీటును గెలుచుకోలేని మీరు ఇక ఎన్ని మాట్లాడినా ఉత్తయే. అధికారంలో ఉన్నప్పుడు అది సంవత్సరంన్నర కూడా కాలేదు, ఈ సంవత్సరంన్నర కాలంలో ఒక్క ఎన్నికల గీ మాత్రం కూడా ఇంపాక్ట్ చూపెట్టకపోతే సెకండ్ ప్లేస్ అది గొప్ప అనుకుంటే ఎవడే ఎవడేం చేయలేడు. ఇక అన్న నేను సెకండ్ వచ్చినా నాదే తక్కువ అంటే నీ ఇష్టం, ఇక సెకండా థర్డా నీకు అదన్ని కూడా అది కూడా గొప్ప అనుకుంటే నిన్ను ఎవడేం చేయలేడు, కానీ ఫస్ట్ వస్తేనే గొప్ప. సో ఫస్ట్ ఏమైంది, ఎందుకు గెలవలేకపోయింది, మరి bjp ఎట్లా గెలిచింది? ఆ ఉమ్మడి జిల్లాలలో మరి bjp ఎమ్మెల్యేలు ఎంపీలు ఎక్కువ ఉన్నారు కాబట్టా, లేదంటే కేంద్రంలో నరేంద్ర మోదీని చూసిన తర్వాతనా, లేకపోతే ఇక్కడ రాష్ట్రంలో ఉన్నటువంటి నాయకుల గొప్పతనమా మరి అంటే అది నేను చెప్తా. కానీ ఇక్కడ ఈయన మాత్రం ఇగో
ఒక ఎమ్మెల్సీ గెలుపు ఓటమితోని ఎమ్మెల్సీలతోని ప్రభుత్వానికి ప్రభుత్వం మనుగడకి ఏం ప్రమాదం లేదు. నరేందర్ గెలిచినా గెలవకపోయినా గెలిచినా గెలవకపోయినా నా ప్రభుత్వానికి వచ్చిన ప్రమాదం ఏం లేదు.
ఇక ప్రమాదమే లేదన్నాక ఇక మిమ్మల్ని ఎట్లా నమ్ముతారు? ఇక మీరు ప్రతి ఎన్నికని వీరుడు లెక్క కొట్లాడే ప్రయత్నం చేయాలి. ఏ ఎన్నికైనా సరే మేము ఉన్నాం, ఏ ఎన్నికకైనా సరే మేము ఇస్తున్నటువంటి ఇవి, మేము చేసిన ఇవి, మేము ఇంకా చేయదలుచుకున్న ఇవి అని చెప్పి ధైర్యంగా ఎన్నికలలో పోతేనేమో అవతలోడేమన్నా నమ్ముతాడు, నీకు కాన్ఫిడెన్స్ ఉంటే నమ్ముతాడు, నీకు కాన్ఫిడెన్సే లేదా మొత్తానికి మొత్తం అది రాకపోయినా సరే అని నువ్వే చెప్పినాక ఇక ఏస్టోడు పిచ్చోడు కావాలన్నట్టు నీకు రాకుండా ఏం కాదని నువ్వే చెప్తావు డైరెక్ట్గా. ఇక చెప్పినాక ఇంకేమున్నది చెప్పురి.
పరిస్థితి చూస్తేనేమో గిట్లా మనం చెప్తే నమ్మరు. అరే వ్యతిరేకత ఉన్నది, గ్రామాలలో రైతులు సంతృప్తిగా లేరు, అసంతృప్తితో ఉన్నారు, ఇంకా రకరకాల వర్గాలు అసంతృప్తితో ఉన్నాయి. మరి పెద్ద మనుషులకు ముసలోళ్ళకి పెన్షన్ రెండు వేలు ప్లస్ రెండు వేలు ఇస్తాను ఇవ్వకపోతే, మహిళలకు ఇస్తాను ఇవ్వకపోతే, ఇంకా రుణమాఫీ పూర్తి చేయకపాయే, రైతు భరోసా వడకపాయే, ఇట్లా అన్ని కుటుంబాలలో గ్రాడ్యుయేట్లు ఉంటారు కదా, మరి వాళ్ళంతా ఎట్లేస్తారనుకున్నావు అని చెప్పి మనం అడిగినామా లేదా? అడిగింది అడిగినట్టుగా ఇలా జరిగింది ఒకసారి చూడుర్రి. ఇక
ఐదు వందల రూపాయలు సిలిండర్ వచ్చిన కుటుంబాలు మాకు ఓటేయండి. ఐదు వందల రూపాయలకు సిలిండర్ రాకపోతే మీరు ఎవరికైనా ఓటేసుకోండి
అయిపోయా, మనకు రాలేదు, మనం వేయలేదు. అదే చెప్పారు గ్రాడ్యుయేట్లు, మాకు వస్తలేదు, ఫస్ట్ ఒకటేసారి వచ్చినాయి పైసల, తర్వాత నుంచి వస్తలేవు. పైగా ఈ ఒకటే కాకుండా రైతు భరోసా వచ్చిన కుటుంబాలు వేయరు, రైతు భరోసా రాని కుటుంబాలు వేయకూరని చెప్పిండు డైరెక్ట్గా.
అని ఈరోజు నేను చెప్పదలుచుకున్న మా ఆడబిడ్డలకు.
రిక్వెస్ట్ సార్, అందరికీ మీడియా చిన్న రిక్వెస్ట్, మార్నింగ్ ప్రెస్ మీట్ పెడతారండి దయచేసి సార్.
అవు
రేపు దయచేసి please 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 no cameras sir, దయచేసి no cameras please sir, please understand, please understand sir, please understand దయచేసి sir, please no camera shooting please sir.
గొడ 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 ఏడుస్తుండు.
మీకు ఎంతో వెన్నుదన్నుగా ఉన్నాను నరేందర్ సార్, దయచేసి camera please please camera stand off sir.
అవు గొడగొడ ఏడుస్తుండు, ఏడిపించేసిర్రు. ఈయన టికెట్ తీసుకున్నాడే ఏడవాలి. అసలు ఒక పక్క రాష్ట్రంలో సంవత్సర కాలంలో కాంగ్రెస్ మీద వ్యతిరేకత వచ్చింది, పోయి పోయి గిన్నెలెందుకు పెట్టాలి ఏమో అంటారు కదా, దా దారుణమయ్యేదాన్ని మనం తలిగించుకున్నట్టు. ఆల్రెడీ ఇది మునుగుతూనే ఉన్నదాన్ని కనిపిస్తూ ఉంది. దారుణమయ్యే దాంట్లో నువ్వు ఎక్కి మునిగిపోయినట్టు అయిపోయింది. మునిగిపోయే నా నావలు ఎక్కినట్టు, పడవలు ఎక్కినట్టు అయింది నా పరిస్థితి. పైసలు బాయే, పేరు ఖరాబ్ అయిపోయాయి, మళ్ళీ భవిష్యత్తు ఏందో తెలియకపాయే. రేవంత్ రెడ్డి ముంచిపాయే. ఆయన మీటింగ్ పెట్టి, ఒక ముఖ్యమంత్రి మీటింగ్లు పెట్టి, ముఖ్యమంత్రి సభలు పెట్టి చెప్తే కూడా గ్రాడ్యుయేట్లు వినలేదంటే ఈ రాష్ట్రంలో ఎంత చైతన్యమైందో చూడురు ఒక్కసారి. ఇక ఇది చెప్తే యాడున్నది వ్యతిరేకత, ఎవడు చెప్పిండు వ్యతిరేకత ఉన్నదని? మేము అన్ని బరాబరే ఇస్తున్నాము. ఏదో ఖాళీ kcr కి సంబంధించినటువంటి మీడియా ఛానళ్ళల్లో లేకపోతే అక్కడక్కడ వాళ్ళ బాకా ఊదే పత్రికలలో మాత్రమే కనపడుతుంది తప్ప ఎక్కడుంది ప్రజలల్లో అని అడిగారు కదా. ఇప్పుడు చూడురు మరి, ఇప్పుడు చెప్పండి మరి, ఎవడన్నా ముందరకు వచ్చి ఇగో ఈ కారణం చేత అని చెప్పండి. మేము సిలిండర్ ఇచ్చినా మాకు ఓటు వాళ్ళే, గృహజ్యోతి ఇచ్చినా మాకు ఓటు వాళ్ళే, మేము ఇలా ఫ్రీ బస్సు పెట్టినా కూడా ఓటు పడలే, మేము ఇలా రైతు భరోసా రుణమాఫీ చేసినా కూడా ఓటు పడలే అని చెప్పుండ్రు ఎవరన్నా బయటకు వచ్చి. మరి నేను మొదటి నుంచి అదే చెప్తా ఉన్నా, ఒక్కొక్క ఎన్నికల మిమ్మల్ని ఉరికిచ్చి ఉరికిచ్చి కొడతారని చెప్పిన అదే జరిగింది. ఇలా ఏం ఏం లాభమాయ మీరు చేసి? ఎవరి కడుపు నింపినరు, ఎవరి కోసానికి ఆలోచన చేసిర్రు? మీ సీట్లకు మీ ఓట్లకు మీ దొంగ నాటకాలు వేస్తేనే ఇలా ప్రజలు అది పసిగట్టిర్రు. ఇలా లేని bjpని ఎత్తుకున్నారు. అసలు ఈ రాష్ట్రంలో ఒక్క సీటుకెళ్ళి మూడు, మూడుకెళ్ళి ఎనిమిదాలు ఒక్కొక్కటి ఎక్కడానికే చాలా కష్టపడుతుర్రు. అట్లాంటి bjpలా రెండు సీట్లు ఇచ్చేసిర్రు ఎమ్మెల్సీకి.
చూడండి, మొన్న ఎంపీ సీట్లు కూడా ఎనిమిది సీట్లు వచ్చినాయి. గతంలో నాలుగే నాలుగు ఉంటుండే, ఆ నాలుగు కాస్త డబల్ చేసి పెట్టిరు. అర్థం చేసుకోవాలి దీన్ని బట్టి ఇటు kcr మీద వ్యతిరేకత, ఇటు కాంగ్రెస్ ఏదో కుల్లబడుస్తుంది అనుకుంటే అది ఏం చేస్తలేదని క్లారిటీ వచ్చినాకనే ఇలా ఇప్పుడు ఇట్లనన్నా ఇట్లనన్నా మేలుకుంటారేమో అని చెప్పి ఒక్కసారి సురుకంటిచ్చిర్రు. ఇదేమి మొత్తం కొర్రాయి పెట్టి గోకినట్టు కాదు, జస్ట్ ఒక సురుకు పెట్టిర్రు. ఈ సురుకుతోని కనీసం కనీసం బుద్ధి తెచ్చుకొని మరి మిగిలినవన్నీ కూడా కంప్లీట్ చేస్తే ఇప్పుడు ఈ స్థానిక సంస్థల ఎన్నికలకు పోవాలనన్నా బుద్ధి రావాలి. ఇక ఈ బుద్ధి రాకపోతే ఇక ఎవడే మార్చలేడు. ఇక ఇక ఇది కూడా మేము ఏం చేయలేము గింతే అంటే అది ఇక దాన్ని ఎవడు మార్చలేడు, మీ కర్మ అది ఎవడైనా అనుభవిస్తాడు. ఇక అయితే ఇంత క్లియర్గా ఇగో ఆయన చెప్పినాక ఈయన ఏడుచుకుంటూ పోతూనే ఉన్నాడు. ఇగో నిన్న
ఐదు వందల రూపాయలు సిలిండర్ వచ్చిన కుటుంబాలు మాకు ఓటేయండి, ఐదు వందల రూపాయలకు సిలిండర్ రాకపోతే మీరు ఎవరికైనా ఓటేసుకోండి అని ఈరోజు నేను చెప్పదలుచుకున్న మా ఆడబిడ్డలకు.
రిక్వెస్ట్ సార్, అందరికీ మీడియా చిన్న రిక్వెస్ట్, మార్నింగ్ ప్రెస్ మీట్ పెడతాను సార్.
అయ్యో గొడగొడ ఏడుస్తుండే,
దయచేసి please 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 no cameras sir, దయచేసి no cameras please sir, please understand, please understand.
please తీసుకొచ్చి ఏడిపించిందివా పాపం.
దయచేసి సార్ ప్లీజ్ నో కెమెరా.
ఆయన చూస్తే జర అమాయకంగానే ఉన్నాడు,
సార్ మీకు ఎంతో వెనుదల ఉన్నా నరేంద్ర సార్, దయచేసి కెమెరా ప్లీజ్ ప్లీజ్ కెమెరా.
నీ మీద ఉన్న కోపం మొత్తం ఆయన మీద పనిచేసింది. అంటే ఈయన కూడా సక్కనోడేం కాదట, ఈయన కూడా తల్లిదండ్రులను ఫీజుల కోసం మామూలుగా వేధించకపోతున్నాడట, ఒక ఆట ఆడుకుంటున్నాడట, దొరకకపోతున్నాడట. ఒక రెండు మూడు పోస్టులు చూసిన నేను ఈయనకు సంబంధించిన ఇన్స్టిట్యూషన్స్లో ఫీజుల కోసానికి కాలేజెస్లో స్కూల్స్లో పిల్లల తల్లిదండ్రులు పోతే, అంటే ఒక ఆయన అయితే ఫీజు కట్టిన తర్వాత ఒకవేళ క్యాన్సిల్ చేసుకుందామని మళ్ళీ పోతే ఆ రిటర్న్ పైసలు ఇయ్యని చెప్పారట. మస్తు బాధపడ్డాడంట ఆయన. ఆయన పెద్ద పోస్టర్ రాశాడు, మా పైసలు తిరిగి ఇవ్వడానికి, అంటే క్యాన్సిల్ చేసుకున్న సీటు పైసలు తిరిగి ఇవ్వడానికే ఆయనకు మనసు రాలేదే, రేపు సేవ్ ఎట్లా చేస్తాడన్నా అని చెప్పి ఒక పెద్ద పోస్టే పెట్టిండు సోషల్ మీడియాలో. ఇక అట్లాంటివి చూసిన తర్వాత అందుకే ఇట్లా సొంటోని నమ్మకుండా, ఈ సగం దొంగ ఇది పూర్తి దొంగ, మనకై తెరక కదా, ఈ పూర్తి దొంగనే ఇది, ఇది మొత్తం దొంగ, ఈ సగం దొంగ పూర్తి దొంగ కలిస్తే ఏమైంది, దొంగ నరైపోయినరు. ఇక దేడుగాళ్ళకు ఇక పడేస్తాడు. ఇక ఇప్పుడు సగం గాళ్ళకన్నా అది అటో ఇటో చూస్తారు, ఫుల్ గాళ్ళకు చూస్తారు, కానీ దేడుగాళ్ళకు వాళ్ళు చూస్తారు. అందుకే వీళ్ళిద్దరు కలిస్తే దేడు దొంగలు అయ్యారు. ఈ దేడు దొంగలకు ఆయనతో ఓటు పడలేదు, పడ్డా అది సెకండ్ ప్రియారిటీ ఓటు కింద పడ్డది. అయితే ఆ సెకండ్ ప్లేస్కి వచ్చిండు.